सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. రాబోయే 5వ తేదీ, జూన్ 5వ తేదీ జ్యేష్ఠ శుక్ల దశమి గొప్ప రోజండి. అది గొప్ప సుదినం. అది చాలా తక్కువ మందికి తెలుసు. దానినే దశహరా దశమి అంటారు. 10 రకాల పాపాలను పోగొట్టేటటువంటి దశమి అని దానికి పేరండి. జ్యేష్ఠ శుక్ల దశమి దృష్టిలో పెట్టుకోండి. ఈ జ్యేష్ఠ శుక్ల దశమి హస్తా నక్షత్రంతో కలిసి వస్తే కనుక మరింత విశేషం. హస్త నక్షత్రంతో కలిసి ఉండడం అనేది దానికి దశహరా దశమి అనేటటువంటి యోగాన్ని తీసుకువస్తుంది. ఈసారి ఉన్నది జ్యేష్ఠ శుక్ల దశమి మరియు హస్త నక్షత్రం కూడా అదే రోజు ఉన్నది. కావున ఆ రోజున మనం చేసేటటువంటి పుణ్య స్నానం, దానం, పితృదేవతలకు చేసేటటువంటి తిలతర్పణం, ఈ మూడు కూడా 10 రకాల పాపాలను హరిస్తాయి అని చెప్పేసి మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయండి. అత్ర జ్యేష్ఠ శుక్ల దశమి దశహర ఇత్యుచ్యతే. దశహర అంటే ఇందాక చెప్పినట్లుగా 10 రకాల పాపాలను పోగొట్టేది. బ్రహ్మాండ పురాణంలో జ్యేష్ఠమాసే సితే పక్షే దశమి హస్త సంయుత హరతే దశ పాపాని తస్మాత్ దశహరా స్మృత అనుంది. జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో దశమి హస్త నక్షత్రంతో కూడి వచ్చినట్లయితే కనుక దానిని దశహరా దశమి అంటారు. ఆ రోజున అంటే ఆ తిథి, ఆ రోజున మనం చేసేటటువంటి పుణ్య కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి మన యొక్క 10 రకాల పాపాలను పోగొడతాయి అని బ్రహ్మాండ పురాణం చెబుతూ ఉన్నదండి. వరాహ పురాణంలో కూడా మనం చూసుకుంటే దశమీ శుక్లపక్షేతు జ్యేష్ఠమాసే శుభేహని అవతీర్ణాయత స్వర్గాత్ హస్తర్క్షే చ సరిద్వర హరతే దశ పాపాని తస్మాత్ దశహరా స్మృత. ఇదే రోజున గంగా అవతరణ దినోత్సవం, గంగానది అవతరించిన రోజు, స్వర్గలోకం నుండి భువికి దిగి వచ్చినటువంటి రోజు. అందువల్ల ఆ రోజున గంగా స్నానం చాలా విశేషం. అవకాశం ఉన్నవారు గంగా స్నానం చేస్తే కనుక 10 రకాల పాపాలు పోతాయి. గంగా స్నానం అవకాశం లేనటువంటి వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి నది, గోదావరి కావచ్చు, కృష్ణ కావచ్చు, ఉపనదులు కావచ్చు, కావేరి కావచ్చు, ఏ నది అయినా సరే అక్కడ స్నానం చేసి ఆ స్నానంలో గంగాదేవిని స్మరిస్తూ, గంగానదిని స్మరిస్తూ, గంగలో స్నానం చేస్తున్నట్లుగా భావిస్తూ చక్కగా స్నానం చేసిన తర్వాత దానము, పితృతర్పణాలు నువ్వులతో చేసినట్లయితే కనుక 10 రకాల పాపాలు పోతాయి అని చెప్పేసి చెబుతూ ఉన్నారండి. స్కాంద పురాణంలో చూసుకుంటే జ్యేష్ఠస్య శుక్లదశమి సంవత్సరముఖీ స్మృత తస్యాం స్నానం ప్రకుర్వీత దానం చైవ విశేషతః.
యాంకాంచిత్ సరితం ప్రాప్య దద్యాద్దర్భే తిలోదకం ముచ్యతే దశభిః పాపైః సుమహాపాతకోపమైః అని చెబుతూ ఉన్నారు. ఇందాక చెప్పినట్లుగానే ఏదైనా పుణ్యతీర్థంలో, ఇందాక చెప్పుకున్నట్లుగా నదులు కావచ్చు, లేకపోతే సముద్రం, లేకపోతే పుష్కరిణులు, కోనేరులు, కొన్ని తీర్థాలు ఉంటాయి. మనం తిరుమలలో చూసుకుంటే కనుక కుమారధార అని, కపిల తీర్థం అని ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ విధంగా అలాంటి తీర్థాలు దొరికినా కూడా అక్కడ స్నానం చేయవచ్చు, గంగను స్మరించవచ్చు. తద్వారా 10 రకాల పాపాలు పోతాయి అని చెప్పేసి మనకు అర్థమవుతున్నది. అస్యాం దశహరాయాం భాగీరథ్యాది తీర్థేషు స్నాన దాన జప హోమాది ఆచరతాం కుర్వతాం నృణాం కాయికం కాయవ్యాపారకృతం త్రివిధం చైత్తం చిత్తవ్యాపారకృతం త్రివిధం చ వాచికం వాగ్వ్యాపారకృతం చతుర్విధం చేతి దశవిధం అఘం పాపం హరతి. ఈ యొక్క దశహరా దశమి నాడు ఎవరైతే స్నానము, దానము, జపము, హోమము, తర్పణము ఇలాంటివన్నీ కూడా చేస్తారో గంగాది నదుల్లో అని చెప్పడం జరిగింది. కావున గంగ అయితే గంగ, లేకపోతే ఇతర నదులు, ఇతర తీర్థాలు ఇవన్నీ కూడా చక్కగా పుణ్యస్నానం ఆచరించి స్నానం తర్వాత జపము, హోమము, దానము, తర్పణము ఏది వీలైతే అది చేయడం ద్వారా 10 రకాల పాపాలు పోతాయని చెబుతూ ఉన్నారు. సరే, 10 రకాల పాపాలు, 10 రకాల పాపాలు అంటున్నారు, ఏమిటండి ఇవి అని అంటే కనుక మన శరీరంతో చేసేటటువంటివి 3 రకాల పాపాలండి. అదేవిధంగా మనస్సుతో చేసేటటువంటి 3 రకాల పాపాలు ఉంటాయి. ఆ తరువాత వాక్కుతో చేసేటటువంటివి 4 రకాల పాపాలు ఉంటాయట. ఈ 10 రకాల పాపాలు కూడా అంటే మనోవాక్కాయ కర్మణాం అంటాం చూసారా మనం, మనస్సు, వాక్కు, శరీరము, ఈ మూడింటితోనూ మనం చేసేటటువంటి 10 రకాల పాపాలను పోగొడుతుంది కాబట్టి దశహరా దశమి అని చెప్పడం జరిగిందండి. శరీరంతో చేసేటటువంటి 3 రకాల పాపాలు ఏమిటి అని మనం చూసుకుంటే కనుక అదత్తానాముపాదానం, అపాత్రులకు దానం చేయడం, అది పాపమేనండి. ఎవరికి అర్హత ఉంటే వాళ్ళకే దానం చేయాలి, అపాత్ర దానం చేయకూడదు. అదేవిధంగా హింస చేయడం, ఇది కూడా మనం శరీరంతో చేసేటటువంటి ఒక పాపం. పరదారాభిగమనం, కట్టుకున్నటువంటి భార్యను కాకుండా పరస్త్రీలను మోహిస్తారు చూసారా, లేదా పరస్త్రీలతో రమిస్తూ ఉంటారు, ఇది మూడవ రకమైనటువంటి పాపం. కావున అపాత్రదానము, హింస, పరస్త్రీ గమనం, ఈ మూడు కూడా శరీరంతో చేసేటటువంటి 3 రకాల పాపాలు అని చెప్పేసి చెబుతూ ఉన్నారండి. ఆ తరువాత వాక్కుతో చేసేటటువంటి 4 పాపాల గురించి చెబుతూ ఉన్నారు. పారుష్యమనృతం చైవ పైశూన్యమపి సర్వతః అసంబంధ ప్రలాపశ్చ వాచికం స్యాత్ చతుర్విధం అన్నారండి. కఠినంగా మాట్లాడడం, అదేవిధంగా అబద్ధం మాట్లాడడం, చాడీలు చెప్పడం, అనవసరమైనటువంటి అసందర్భ ప్రలాపాలు చేయడం, ఈ 4 కూడా వాక్కుతో చేసేటటువంటి 4 పాపాలు అని చెబుతున్నారు. 3 4 కలిపి 7 పాపాలు అయ్యాయండి. పరద్రవ్యేష్వభిధ్యానం మనసా నిష్ఠచింతనం వితథాభినివేశశ్చ మానసం త్రివిధం స్మృత అన్నారండి. పరుల ధనాదుల యందు ఆసక్తి కనబరుచుట, వేరే వారి డబ్బును కానీ, వేరే వారి సంపదను కానీ, వేరే వారి వస్తువులను కానీ ఆశించడం, అది నాకు కావాలి, అది నాదైతే బాగుంటుంది, ఇది మనస్సుతో అనుకున్నా కూడా పాపమేట. కావున ఇది మనస్సుతో చేసే మొదటి పాపం. రెండవది ఇతరులకు కీడు తలపెట్టడం, కీడు చేయకుండానే కీడు చేద్దాము అని భావించడం, ఇది రెండవ పాపం అవుతుంది. మూడవది పాప కార్యాలయందు ఆసక్తిగా ఉండడం, పాపం చేయకపోయినా కూడా మనస్సుతో పాప కార్యాలయందు ఆసక్తి కలగడం కూడా ఒక పాపం అవుతుంది. ఈ విధంగా మనస్సుతో చేసేటటువంటి 3, వాక్కుతో చేసేటటువంటి 4, శరీరంతో చేసేటటువంటి 3 కలిపి 10 రకాల పాపాలు అని చెబుతూ ఉన్నారు. ఈ 10 రకాల పాపాలు కూడా నేను మళ్ళీ చేయను, మళ్ళీ చేయకుండా జాగ్రత్తగా ఉంటాను అని చెప్పేసి పశ్చాత్తాపం చెంది ఈ యొక్క దశ పాపహర దశమి నాడు ఇందాక చెప్పుకున్నటువంటి క్రతువులన్నీ కూడా స్నానదాన జప హోమాది తర్పణాది క్రతువులు ఆచరిస్తే కనుక తప్పక ఈ పాపాల నుండి విముక్తులవుతారు అని చెప్పేసి పురాణాలు చెబుతూ ఉన్నాయండి. అంతేకాని ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా మళ్ళీ నేను చెయ్యను అని చెప్పేసి సంకల్పం చేసుకోకుండా, ప్రతిజ్ఞ చేసుకోకుండా సంవత్సరమంతా పాపాలు చేసేస్తాం, దశ పాపహరా దశమి రాగానే స్నానం చేస్తామంటే కుదరదండి. ఈ విధంగా చేసేవాళ్ళు కూడా ఉంటారు. కావున మనం అడుగడుగు కూడా పైకి వేస్తూ ఉండాలి. ఈ యొక్క స్నానంతోనేమైనా మనం ఒక అడుగు ఉత్తమ జీవితం వైపు వేస్తామేమో ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఈ జ్యేష్ఠ శుక్ల దశమి నాడు ఎవరైతే గంగా నదిలో నిలబడి లేదా ఏ నది దొరికితే ఆ నదిలో నిలబడి గంగా దశహరా స్తోత్రాన్ని పఠనం చేస్తారో వాళ్లకు విశేషమైనటువంటి ఫలం ఉంటుంది అని చెబుతూ ఉన్నారు. తస్యాం దశమ్యామేతచ్చ స్తోత్రం గంగాజలే స్థితః యః పఠే దశకృత్వస్తు దరిద్రో వాపి చాక్షమః. 10 సార్లు చేయాలట ఆ యొక్క స్తోత్రాన్ని. సోపి తత్ఫలమాప్నోతి గంగాం సంపూజ్య యత్నతః. అంటే గంగను పూజించాలి. పూజించలేని వాళ్ళు కనీసం 10 సార్లు ఈ స్తోత్రాన్ని పారాయణ చేసినా కూడా గంగను పూజించినటువంటి ఫలం వస్తుంది అని చెబుతూ ఉన్నారు. ఈ స్తోత్రాన్ని మళ్ళీ నేను వేరే వీడియోలో మీకు త్వరలోనే అందిస్తాను. తప్పక అందరూ కూడా నేడు చెప్పుకున్నటువంటి అన్ని అంశాలు కూడా ఆచరిద్దాం. స్వస్తి.